దశాబ్దాలుగా అమెరికా అధికార చిహ్నంగా ఉపయోగించబడుతున్న బాల్డ్ ఈగల్ ఈ విశిష్ట పక్షి తాజాగా జాతీయ పక్షి హోదా పొందింది. అధ్యక్షుడు జో బైడెన్ సంతకం చేసిన తర్వాత ఈ ప్రక్రియ పూర్తయింది. ఈ నిర్ణయం చరిత్రాత్మకమైనదిగా నిలిచిపోనుంది. 1782 నుంచే bald eagle US great seal డాక్యుమెంట్లు, రాజముద్ర మరియు నాణేలపై కనిపిస్తున్నప్పటికీ అధికారికంగా జాతీయ పక్షిగా గుర్తింపివ్వలేదు. అనేక ప్రయత్నాల తర్వాత మిన్నెసోటా సభ్యుడు అమీ క్లోజౌచెర్ డిసెంబర్ 16న సెనెట్లో బిల్లు ప్రవేశపెట్టగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. 240 ఏళ్ల తర్వాత బైడెన్ సంతకం చేయడంతో ఈగల్కు ఈ గుర్తింపు దక్కింది. ఉత్తర అమెరికాకు చెందిన ఈ పక్షి తెల్లటి తల, పసుపుపచ్చ ముక్కు, గోధుమ రంగు శరీరంతో అందరినీ ఆకర్షిస్తుంది. మొట్టమొదట 1776లో మసాచుసెట్స్ రాగి సెంటుపై అమెరికా చిహ్నంగా కనిపించింది. యుఎస్ వెండి డాలర్, హాఫ్ డాలర్, క్వార్టర్ వంటి నాణేల వెనుక భాగంలో కూడా ఈగల్ ప్రతీక ఉంటుంది. 1940లో జాతీయ చిహ్న చట్టం కింద బాల్డ్ ఈగల్ రక్షిత పక్షిగా గుర్తించారు. దాని విక్రయాలు, ఉపయోగాలు చట్టవిరుద్ధం. National Bird Initiative co chairman Jack Davis మాట్లాడుతూ, బాల్డ్ ఈగల్ 250 ఏళ్లుగా జాతీయ చిహ్నంగా ఉపయోగిస్తున్నాం. ఇలాంటి గౌరవం మరే పక్షికి లేదు అని పేర్కొన్నారు.